ఈరోజు ఈ వీడియోలో మనం ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇది most successful east facing house house plan, most successful. Plot sizes వచ్చేసి మనకు థర్టీ బై ఫిఫ్టీ అయినా పర్వాలేదు, థర్టీ బై ఫిఫ్టీ ఫైవ్ అయినా పర్లేదు, థర్టీ బై సిక్స్టీ అయినా పర్లేదు, థర్టీ త్రీ బై సిక్స్టీ అయినా పర్లేదు, థర్టీ త్రీ సిక్స్టీ సిక్స్ అయినా పర్లేదు, థర్టీ ఫైవ్ బై సిక్స్టీ అయినా పర్లేదు, thirty five by sixty six. ఒకటి రెండు ఫీట్లు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, పొడవు కానీ వెడల్పు కానీ ఒకటి రెండు ఫీట్లు తక్కువ ఉన్నా పర్లేదు, మనకు ఇది ఫిట్ అవుతుంది. ఈ ప్లాన్ అనేది మీకు చక్కగా సెట్ అవుతుంది. దీని యొక్క ఆయము one twenty nine square yards, one twenty nine square yards. ఆయం ఎంత వచ్చింది? One twenty nine square yards. అంటే ఈ plan one twenty nine square యార్డ్స్లో set చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ బేసిక్ నుంచి వద్దాము. మనకు ఈ ప్లాట్కి ఈస్ట్ రోడ్ ఉంది. మన మెయిన్ గేట్ వచ్చేసి సూర్య మరియు ఇంద్ర స్థానంలో వస్తుంది. ఫస్ట్ పాయింట్ ఆయము one twenty nine square yards. Second point వచ్చేసి మెయిన్ గేట్ సూర్య పెద్దగా ఉంటుంది కాబట్టి రెండు స్థానాలు కలిసి వస్తున్నాయి, సూర్య ప్లస్ ఇంద్ర. ఇంకా ప్లాట్ పెద్దదైతే జయంత కూడా కలుపుకోవచ్చు గేట్ పెద్దగా కావాలనుకున్నప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ గేట్ అనేది మనకు ఈ ఈశాన్యము పిల్లర్ ఏదైతే ఉందో దాని లైన్కు తీసుకొని ఈ మధ్య పిల్లర్ లైన్కు తీసుకోవడం జరిగింది. అప్రాక్సిమేట్గా లెవెన్ ఫీట్, అప్రాక్సిమేట్గా eleven feet. Okay friends, next విషయానికి వస్తే ఇంటి లోపలికి వచ్చినాం, గేట్ లోపలికి వచ్చినాం. గేట్ లోపలికి వచ్చిన తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది ప్రధాన ద్వారము. మెయిన్ డోర్ వచ్చేసి మనకి జయంత స్థానంలో వచ్చింది.
దీనికి ఇది మెయిన్ డోర్ కదా, దీనికి ఇటువైపు మరియు ఇటువైపు విండోస్ పెట్టుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గా కూడా పెట్టుకోవచ్చు. ఏ విధంగా పెట్టుకున్నా తప్పేం లేదు. నెక్స్ట్ విషయానికి వస్తే ఇక లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా చూసుకోవాల్సినవి టాయిలెట్స్. ఫస్ట్ ఇది master bedroom. Master bedroom toilet అనేది మనకి సౌత్కి సౌత్ వెస్ట్కి మధ్యలో వచ్చింది. ఎక్కడ? South south west master bedroom toilet. Master bedroom toilet అనేది సౌత్ సౌత్ వెస్ట్కు వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ అనేది సౌత్ వెస్ట్కు వచ్చింది. సరే, సెకండ్ టాయిలెట్ ఇది వెస్ట్ కదా, ఇది నార్త్ వెస్ట్ కదా. నార్త్ వెస్ట్కి వెస్ట్కి మధ్యలో అంటే వెస్ట్ నార్త్ వెస్ట్లో సెకండ్ టాయిలెట్ వచ్చింది. Children bedroom toilet west north west. So ఇది సౌత్ సౌత్ వెస్ట్ పర్ఫెక్టే, వెస్ట్ నార్త్ వెస్ట్ కూడా పర్ఫెక్టే. నెక్స్ట్ కిచెన్. కిచెన్ వచ్చేసరికి మనకు ఆగ్నేయంలో వచ్చింది, సౌత్ ఈస్ట్. మనకు మెయిన్ డోర్ ఓకే అయింది, రెండు టాయిలెట్స్ ఓకే అయినాయి. తర్వాత మాస్టర్ కిచెన్ అనేది మనకు సౌత్ ఈస్ట్లో వచ్చింది. కిచెన్ ప్లాట్ఫాము నార్త్ గోడకు తగలకుండా కట్టుకోవాలి. ఇవన్నీ ఎల్ షేప్లో కూడా కట్టుకోవచ్చు. ఇది ఓపెనింగ్ కిచెన్కి, ఓపెన్ కిచెన్ అన్నమాట. తర్వాత master bedroom. Master bedroom south వెస్ట్లో వచ్చింది. చిల్డ్రన్ బెడ్రూమ్ నార్త్ వెస్ట్లో వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ మాస్టర్ బెడ్రూమ్ మరియు చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించి ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే సౌత్ సౌత్ వెస్ట్లో రాకూడదు బెడ్ పొజిషను. ఆల్రెడీ టాయిలెట్ వచ్చింది కాబట్టి దీంతో పర్వాలేదు. తర్వాత మనకి వెస్ట్ నార్త్ వెస్ట్లో రాకూడదు. సో ఇది మనము హెడ్ అనేది వెస్ట్ నార్త్ వెస్ట్లో రాకుండా జాగ్రత్త పడాలి. నెక్స్ట్ హాల్. హాల్ అనేది మీరు పూర్తిగా ఇక్కడ అడ్డంగా హాల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి ఇట్లా ఇదంతా హాల్, హాల్ కమ్ డైనింగ్. ఇక్కడ డైనింగ్, ఇది హాలు, ఇది డ్రాయింగ్ రూమ్. అయితే మీరు ఇట్లా కూడా కట్టుకోవచ్చు. ఇక్కడ ఆర్చ్ ఇచ్చేసి ఇదంతా హాల్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇదంతా హాల్ చేసుకోవచ్చు, ఇక్కడ డైనింగ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, ఏ విధంగా చేసుకున్నా తప్పులేదు. నెక్స్ట్ బ్రహ్మస్థానం ఓపెన్, బ్రహ్మస్థానము ఖాళీగా ఉంది. బ్రహ్మస్థానంలో పిల్లర్లు ఇట్లా ఏం రాలేదు, not affected. Okay friends, బ్రహ్మస్థానం అయిపోయింది, మెయిన్ డోర్ అయిపోయింది, master bedroom, children bedroom, kitchen అయిపోయింది, హాల్ కమ్ డైనింగ్ అయిపోయింది. ముందు వైపు నార్త్ ఈస్ట్లో drawing room or visitors room, north east visitors room or drawing room, drawing room లేదా విజిటర్స్ రూమ్ అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంటికి సంబంధించిన ప్లాను. దీంట్లో ఇంకా మిగతా చూడాల్సిన విషయాలు ఏంటంటే డోర్స్ ఎన్ని వచ్చాయి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. పూజ రూమ్ డోర్తో సహా డోర్స్ ఎనిమిది వచ్చినాయి. Doors eight. Next windows ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. పూజ రూమ్ విండోతో ఎనిమిది, ఎయిట్ డోర్స్, విండోస్ కూడా ఎయిట్. నెక్స్ట్ మిగతా డోర్ల విషయానికి వస్తే నార్త్ డోర్ వచ్చేసరికి మీకు north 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 east, for example ఈ సెంటర్ పాయింట్ నుంచి ఇలా వెళ్తుంది అనుకుందాం ఈశాన్యము. ఈశాన్యం కాకుండా ఈశాన్యం పక్కన మనకి డోర్ వచ్చింది, అంటే ద్వితీయ స్థానం. హాల్ డోరు ఒకటి ద్వితీయ స్థానము, ఇంకొకటి ఇలా వెళ్తుంది కదా పూషాన్ స్థానం. Outer doors for example north అనుకుందాం, నార్త్ డోర్.
దితి. Next south. అయితే ఇది సెకండరీ డోర్ కాబట్టి మనకు దితిలో వచ్చినా పర్వాలేదు, అదితిలో వచ్చినా పర్వాలేదు, ఎక్కడ వచ్చినా కూడా ఇబ్బంది లేదు. సౌత్ డోర్ మాత్రం జాగ్రత్త పడాలి. సౌత్ డోరు పూషాన్ కానీ గ్రాక్షత్ కానీ వస్తుంది, ఇది మంచిదే. నెక్స్ట్ ఇప్పుడు ఈ డోర్స్, విండోస్, రూమ్స్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనకి బోర్వెల్ సంపు గురించి మాట్లాడుకోవాలి. ఇప్పుడు బోర్వెల్ సంపు అంటే మనము ఇంటి యొక్క సెంటర్ చూడకూడదు ఫ్రెండ్స్, మనము ప్లాట్ యొక్క సెంటర్కి చూసుకోవాలి. ఇది ప్లాట్ సెంటరు, ఇది ఇంటి సెంటరు. ప్లాట్లో సగం, నిలువులో సగం, అడ్డంలో సగం చేస్తే సెంటర్ పాయింట్ వస్తుంది. లేదంటే రెండు డయాగ్నల్స్ తీసుకుంటే మనకు సెంటర్ పాయింట్ అనేది వస్తుంది. సో ఇది ప్లాట్ నార్త్, ఇది ప్లాట్ సౌత్, ఇది ప్లాట్ వెస్ట్, ఇది ప్లాట్ ఈస్ట్. సో దీంట్లో మనకి నార్త్ ఈస్ట్ అనేది ఇక్కడ వస్తుంది, ప్లాట్ నార్త్ ఈస్ట్. పిఎన్ రాస్తున్న ప్లాట్కు సంబంధించి కాబట్టి ఫస్ట్ బిల్డింగ్ సెంటర్తో చెప్పుకున్నాము, ఇప్పుడు ప్లాట్ సెంటరు. ఇక్కడ ఈశాన్యం వస్తుంది. ఈశాన్యం వదిలిపెట్టి మీరు బోర్వెల్ వేసుకోవచ్చు. ఇది తూర్పు ఈశాన్యంలో borewell. Okay friends, next sump విషయానికి వస్తే మనకి ఈ పిల్లర్కు ఎదురుగా కాకుండా ఈ గేట్లో పడకుండా మీరు ఇదే ప్లేస్లో సంపు ఇలా కట్టుకోవచ్చు. ఇది సంపు. నెక్స్ట్ సెప్టిక్ ట్యాంక్ విషయానికి వస్తే ఇప్పుడు ఇది ప్లాట్ సెంటర్ కదా, ఇలా వెళ్తుంది south east, plot south east. South east వదిలిపెట్టేసి మనకి ఈస్ట్ సౌత్ ఈస్ట్లో సెప్టిక్ ట్యాంక్ కట్టుకోవాలి. ఇది సెప్టిక్ ట్యాంక్ పొజిషన్. నెక్స్ట్ ఇంకో విషయానికి వస్తే పైప్ లైన్లు ఈ టాయిలెట్ నుంచి ఈ టాయిలెట్ నుంచి ఇక్కడ నుంచి మనకు సెప్టిక్ ట్యాంక్లో వస్తాయి. సెప్టిక్ ట్యాంక్లో టూ ఛాంబర్స్ ఉంటాయి. సెకండ్ ఛాంబర్ నుంచి బయటికి వదిలిపెట్టేసేయాలి. కొంతమంది చెప్తుంటారు నీళ్ళు అనేది బయటికి ఈశాన్యం నుంచి పోవాలంటుంటారు. ఈశాన్యం నుంచి కనుక తీసుకెళ్తే, ఇలా తీసుకెళ్తే మనము ఇది నెగిటివ్ ఎనర్జీ కదా, ఈ పైప్ లైన్ల మీదుగా దాటుకుంటూ లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. అది చాలా తప్పు. మళ్ళీ అంతేకాకుండా ఈ నెగిటివ్ ఎనర్జీని ఈశాన్యం వైపు తీసుకోపోవడం ఇంకొక తప్పు. సో మీరు ఇక్కడ నుంచే బయటికి ఇచ్చేయాలి. ఈ వాటరు ఇలా వచ్చి ఇలా వచ్చి ఇది కలెక్ట్ చేసుకొని, ఇలా వచ్చి కిచెన్ వాటర్ కూడా కలెక్ట్ చేసుకొని ఒక లైను డైరెక్ట్గా బయటికి వెళ్తుంది. ఏది బాత్రూమ్ లైన్. టాయిలెట్ లైన్ మాత్రం ఇందులోకి వచ్చి బయటికి వెళ్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Eight doors, eight windows, ఆయమ్ one twenty nine square yards, ఒక టాయిలెట్ వచ్చేసి వెస్ట్ నార్త్ వెస్ట్, ఒక టాయిలెట్ వచ్చేసి సౌత్ సౌత్ వెస్ట్, కిచెన్ అనేది south east, master bedroom south west, children bedroom north west, hall అనేది మధ్య భాగంలో బ్రహ్మస్థానం ఓపెన్ ఉండేలాగా హాలు, తర్వాత drawing room, staircase. Staircase విషయంలో కూడా మనము ఇటువైపు నుంచి ఎక్కాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.